Thanks.
పిల్లలంటే నీకు అంతగా ఇష్టమైతే మా బూస్ట్ గాడు వేస్ట్ గా పడున్నాడు, ఆడిని పెళ్లి చేసుకుని కనేచ్చుగా.
What?
Acting.
Oh, A Boost, నేను నీకు నచ్చానా?
అబ్బా, ఏం బూస్ట్, ఏం చేస్తున్నా?
వీణ వాయిస్తున్నా.
ఓవర్ గా వాయించి మాకు తీగలు తెగుతాయి.
Good morning.
Good morning.
ఎప్పుడు వచ్చావు దేవకి?
ఇప్పుడే.
Come on,
Thank you uncle.
తీసుకో.
Thank you.
It's okay.
అక్క, ఆంధ్రప్రదేశ్ ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ కమిషనర్ ఎవరు?
అందరూ తీసుకో.
Jagadeeswararao IAS.
Jagadeeswararao IAS.
దేవాదాయ శాఖ కమిషనర్ జగదీశ్వరరావు కాదమ్మా, DS Murthy. DS Murthy IAS.
Hello, ఏంటి పెద్ద తెలుసున్నట్టు చెప్తున్నారు? ఆయన మా అంకుల్ తెలుసా? నిన్న మార్నింగే మాట్లాడొచ్చాను. ఎందుకు నవ్వుతున్నారు? బెట్టా? ఇప్పుడే ప్రూవ్ చేస్తాను. Hello secretariat, I'm Devaki.
yes.
Can I speak to Jagadeeswararao garu?
ఆయన నిన్న సాయంకాలమే ట్రాన్స్ఫర్ అయి వెళ్ళిపోయారు. ఆయన స్థానంలో డిఎస్ మూర్తి గారు ఛార్జ్ తీసుకున్నారు.
ఆహా,
ఏమన్నారు? జగదీశ్వరరావు గారు నేను సాయంకాలమే ట్రాన్స్ఫర్ అయిపోయి వెళ్ళిపోయారు, ఆయన ప్లేస్లో డిఎస్ మూర్తి గారు ఛార్జ్ తీసుకున్నారని చెప్పారా?
ఇందులో పెద్ద గొప్పే ఉంది. నిన్న మార్నింగ్ నేను వెళ్ళినట్టు మీరు ఈవినింగ్ వెళ్ళుంటారు. ఓకే, నిజంగా మీకు అంత నాలెడ్జ్ ఉంటే చీఫ్ సెక్రటరీ ఎవరో చెప్పండి.
Mohan Kanda IAS,
Chief justice,
justice Devendra Gupta, TH Chowdary.
IT adviser. సరే, సెక్రటేరియట్ లో మొత్తం ఎన్ని డిపార్ట్మెంట్లు ఉన్నాయి?
సెక్రటరియట్లో డిపార్ట్మెంట్లు 32. మన రాష్ట్రంలో మొత్తం జనాభా 7,57,27,541. అందులో మగవాళ్లు 3,82,86,831, ఆడవాళ్లు 3,74,40,730. వాళ్ళలో చదువుకున్న వాళ్ళు 4,03,64,765, చదువులేని వాళ్ళు 3,53,62,776. పంట భూములు 1,35,50,000 హెక్టార్లు, బంజరు భూమి 21 లక్షల హెక్టార్లు. ప్రభుత్వ ఆసుపత్రులు 1757, పోలీస్ స్టేషన్లు 1500, పోలీసులు 83,532. మన రాష్ట్రంలో ఉన్న జైళ్లు 151, రైల్వే స్టేషన్లు 653. కేంద్ర ప్రభుత్వం ద్వారా మన రాష్ట్రం వరల్డ్ బ్యాంకులో అప్పు చేసిన టోటల్ అమౌంట్ 57,858 కోట్ల 50 లక్షలు. దీనివల్ల రాష్ట్రంలో ప్రతి ఒక్కరి మీద పడే అదనపు భారం 7,741. సగటున రోజుకి 7 హత్యలు, 2 మానభంగాలు, 68 దొంగతనాలు జరుగుతున్నాయి. నిమిషానికి 6 పుడుతున్నారు, 4 చనిపోతున్నారు. చాలా ఇంకేమైనా కావాలా?
అంకుల్ నా పైన నీళ్ళు వేయండి.
ఎవరమ్మా నువ్వు? కొత్తగా మాస్టారింట్లో కనిపిస్తున్నావు. ఆయన బంధువా?
అవును బామ్మగారు. బామ్మగారు, ఎన్నాళ్ళుగా ఇక్కడ ఉంటున్నారు? ఆయన మీకు బాగా తెలుసా?
బాగా అంటే 6 ఏళ్లగా తెలుసు.
ఓహో, ఆ పిల్లలందరూ ఆయనకేమవుతారు?
ఏం కారమ్మా, అందరూ అనాథ పిల్లలు. వీళ్ల తల్లిదండ్రులందరూ ఏవేవో ప్రమాదాల్లో చచ్చిపోతే దిక్కు ముక్కు లేక వీధిన పడ్డ ఈ పిల్లలందరికీ తల్లి తండ్రి తానే అయ్యి చూసుకుంటున్నాడు. మనిషి బంగారం అమ్మా.
నువ్వు పాడరా, నువ్వు పాడరా, నీకు బాగా వచ్చు కదరా, నువ్వు పాడరా.
సర్లేరా, ఎవరో ఒకరు పాడండి. కావ్య నువ్వు పాడు.
నేను పాడను.
నువ్వు పాడతావా? కమాన్ పాడు.
ఆ పిల్లి కళ్ళ పిల్లుందే, అది చిన్నప్పుడు అమ్మా అమ్మా అని రాత్రుళ్ళు గుక్క పెట్టి ఒకటే ఏడుపు. పాపం Tagore రాత్రంతా దాని భుజాన వేసుకుని జో కొట్టేవాడు.
వాడి పాట వినలేకపోతున్నాను.
అక్క నువ్వు కూడా వచ్చి పెట్టించుకో.
అన్నయ్యే కదా, పర్లేదులే. ఇక్కడ వరకు అయితే మనం పెద్ద పట్టించుకోకలేదు. ఓకే.
ఆను
ఆ కాసిమున్నాడే, వాళ్ళ అమ్మానాన్నలు పాతబస్తీ అల్లర్లలో చనిపోతే కులమతాలకు అతీతంగా తీసుకొచ్చి సొంత బిడ్డలా చూసుకుంటున్నాడు.
దా బేబీ కమాన్ తిరుగు.
ఆ ఇంగ్లీష్ పిల్లుందే, ఆ అమ్మాయి తల్లిదండ్రులను చర్చిలో కాల్చి చంపితే ఈ మాస్టారు ఆ పిల్లకు ఎవరూ లేరని తెచ్చి పెంచుతున్నాడు.
కావాలా? ఏంటలా చూస్తున్నావు? పిల్లలకి దిష్టి తగులుతుంది.
నేను చూసేది నాకు పెడతారేమోనని.
No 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 no.
పాపం పెట్టు బ్రదర్.
ఓకే ఓకే రా.
అన్నయ్యే కదా పర్వాలేదు అనుకుంటా ఉంటే బాగా ఓవర్ చేస్తున్నాడు. పాపం తను నిద్రపోకుండా మనకి బీటేస్తుంటే మనమేంటి మొద్దులో పడుకున్నాం? చేచే, ఇంతకీ తను మనకేస్తుందా అన్నయ్యకేస్తుందా? చిచ్చా, మనం ఉండగా ఆడవాళ్ళు అన్న ఎందుకు పట్టించుకుంటారు? మనం కూడా రియాక్షన్ ఇద్దాం. అయ్య బాబోయ్, ఊపిరాట్లేదు, నలిపేస్తుంది. ఈ ఆటకి చాలు, ఎక్కువైపోయింది.
అందరి గురించి తపన పడే ఈ మాస్టార్ గురించి పట్టించుకునేవారెవరూ లేరు. చెబుతున్నాను అనుకోకపోతే ఈ మాస్టార్కి తోడుగా నువ్వుండొచ్చుగా.
వీళ్ళంతా మన స్టేట్లో పేరు మోసిన రౌడీ షీటర్లు, నక్సలైట్లు. రౌడీ షీటర్లు ఈ కిడ్నాపులు చేసే అవకాశం లేదు. ఎందుకంటే వాళ్ళ మీద పక్కా పోలీస్ నిఘా ఉంది. ఒకవేళ నక్సలైట్లు అయితే వాళ్ళు కండిషన్స్ పెడతారు. అలాంటివి లేవంటే వాళ్ళు అయ్యే అవకాశం లేదు.
Yes, you are right. మన స్టేట్లో this kind of modus operandi ఇంతవరకు జరగలేదు. కాబట్టి ఇది ఐఎస్ఐ పనైనా కావచ్చు, లేదా అల్ఖైదా పనైనా ఆశ్చర్యం లేదు.
విదేశీయులు చేశారంటున్నారు, ఏంటి వాళ్ళకి లాభం?
ఇది మన దేశ పరిస్థితుల్ని అస్తవ్యస్తం చేసి ప్రభుత్వాన్ని కూలదోయటానికి వేసిన ఎత్తుగడ కావచ్చు కదా.
కిడ్నాప్ చేయబడ్డ 15 మందిలో 14 మందిని వదిలేశారు. ఆ 14 మంది కిడ్నాపర్స్ ఎలా ఉంటారో మాకు తెలియదని చెప్తున్నారు. పైగా కిడ్నాప్ చేయబడిన స్థలం నుంచి 10 కిలోమీటర్ల కంటే ఎక్కువ దూరం వెళ్ళలేదని మన ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్స్ చెప్తున్నాయి. నా there must be an intellectual brain behind this case. ఎప్పుడు ఏ బ్యాడ్ న్యూస్ వినాల్సి వస్తుందోనని చాలా టెన్షన్గా ఉందయ్యా.
Excuse me sir.
ఏంటయ్యా?
సార్, నేను కొంచెం ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేశాను. నన్ను ఒక డ్రైవర్గా చూడకుండా నేను చెప్పేది వినండి సార్ ప్లీజ్. నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ మొత్తం మీకు ఇచ్చేస్తాను సార్. కేసు మీరే క్లోజ్ చేసుకోండి. కానీ నాకు ఒక చిన్న ప్రమోషన్ ఇవ్వండి సార్ చాలు.
ఏంటి, ఆఫ్టర్ ఆల్ డ్రైవర్వి నువ్విచ్చే ఇన్ఫర్మేషన్ బట్టి మేం కేసు క్లోజ్ చేయాలా?
మీరు ఎందుకండి అలా విసుక్కుంటారు? అతను అడిగిన చిన్న ప్రమోషనే కదా. నీ ప్రమోషన్ సంగతి నేను చూసుకుంటా, కానీ ముందు లంచ్ ఏర్పాటు చేయి.
Okay sir. Sir.
ఏమయ్యా సూర్యం, ఏదో ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకొచ్చానంటున్నావు, ఎక్కడెక్కడ తిరిగి వచ్చావు?
సార్ సార్ చిత్తూరు, వైజాగ్, గుంటూరు మొత్తం తిరిగాను సార్.
బాగా ఎక్స్పీరియన్స్డే. ఈ చేప పేరేంటయ్యా?
తెలీదు సార్.
దీన్ని కొర్రమీను అంటారు.
ఓ
పాకాల చెరువులో పెరుగుద్ది, పంజాగుట్ట మార్కెట్లో దొరుకుద్ది.
సార్.
కూకట్పల్లి మార్కెట్లో పీతలు బాగా దొరుకుతాయి. గౌలుగూడ మార్కెట్లో రకరకాల పెట్టలు దొరుకుతాయి.
సార్.
రోజు ఇవన్నీ కొనుక్కొచ్చి మా ఇంటి దగ్గర మేడంకి బాగా వండి పెడద్ది, తీసుకురా. ఇదే నీకు ఇచ్చే ప్రమోషన్.
ఇదారా నువ్వు నాకు ఇచ్చే ప్రమోషన్? ఎరా, నీకు చేపలు ఎక్కడ దొరుకుతాయి, పీతలు ఎక్కడ దొరుకుతాయి, పిట్టలు ఎక్కడ దొరుకుతాయి అని ఆలోచన కానీ డ్యూటీ గురించి నువ్వు కొంచెం కూడా ఆలోచించవా?
నేను డ్యూటీ గురించి కూడా ఆలోచిస్తా
సార్?
నేను ఆలోచించేది నా డ్యూటీ గురించే, పక్కో డ్యూటీ గురించి కాదు. నువ్వు డ్రైవర్వి, నీ పన్ను చూసుకుంటే మంచిది.
సరే సార్. ఏమైంది సార్?
ఏమవుతుంది, తలనొప్పి మళ్ళీ మొదలైంది.
ఈసారి కిడ్నాప్ చేసే డేట్ కూడా చెప్పాడంటే ఒక అడుగు ముందుకేసినట్టే.
మనమా ఆళ్ళ సార్?
ఏంట్రావు జీబులో కొట్టాల్సిన ఆరం నాకు కొడుతున్నావేంటి? అమ్మ ఫోన్ చేసింది, ఇంటికా డ్రైవర్ లేడంట పో.
321 calling, 321 calling. Sir, 321 here, 321 here.
Ramaraju here.
Sir, మనకొచ్చిన fax లాగే ప్రెస్లకి గవర్నర్కి కలిపి మొత్తం 12 మెసేజెస్ వచ్చాయి. ఈ 12 12 ఊళ్ళ నుంచి వచ్చాయి సార్. అన్ని పబ్లిక్ బూతుల నుంచి వచ్చాయి. ఓవర్.
ఈ మ్యాటర్ ఇంతటితో ఆగదయ్యా. ఈ న్యూస్ ఈవినింగ్ టీవీలో వచ్చేస్తుంది. స్టేట్ మొత్తం పబ్లిక్ తెలిసిపోతుంది.
సార్, అతను ఈసారి ఏ డిపార్ట్మెంట్ మీద పడతాడో తెలియదు. అంచేత ఆఫీసర్లందరూ భయపడి డ్యూటీలకు రావడం మానేస్తారండి.
వాళ్ళు భయపడకుండా ఉండడానికే కదా మనం ఉన్నాం. అన్ని ఆఫీసుల్లోనూ సెక్యూరిటీ పెడదాం.
రోడ్ల మీద ఎక్కడైనా నలుగురు కంటే పబ్లిక్ జామ్ అయితే సెల్ల దోసేయండి.
ప్రభుత్వాధికారులకు విజ్ఞప్తి, మీకు ఏ హాని జరగకుండా మేము చూసుకుంటాం. మీకు ఎవరి మీదన్నా అనుమానం కలిగితే వెంటనే మాకు తెలియజేయండి. మీకు ఏ విధమైన సహాయం కావాలన్నా
మీరు భయపడవలసిన అవసరం లేదు. మన పోలీస్ యంత్రాంగానికి సహాయంగా సెంట్రల్ రిజర్వ్ పోలీసులు కూడా వచ్చారు. అందువల్ల మీరు నిర్భయంగా మీ మీ ఆఫీసులకు వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
10 రోజులు సెలవు పెట్టి ఎక్కడికన్నా పారిపోతే బాగుండు.
ఇవాళ పని అయిపోయినట్టే. ఏం సార్ గన్ని గోళీలు మింగుతురు?
రక్తపోటుకు లేరా?
గదేం సార్, ఎన్ని పోటీన్నా కత్తి పోటీన్నా ఈ రక్తపోటు ఏందన్నట్టు?
ఇది బీపీ లేరా? అదేరా బ్లడ్ ప్రెషరు.
పో సమజైంది సార్, సెకండ్ సెటప్ కాడ బెడ్ ప్రెషర్ గదే కదా.
బెడ్ ప్రెషర్ కాదురా, బ్లడ్ ప్రెషర్, రక్తపోటు.
నేనన్నది గదే కదా.
నువ్వు అన్నది గది కాదు, గది. నువ్వు నోరు మూసుకోరా, నాకు అసలే టెన్షన్ గా ఉంది.
ఓహో, మన ఆఫీస్ లో నెంబర్ 1 లంచగొండి మీరే అని ఆ ఏసీ ఫోన్ కెరికేదన్నమాట.
అలా భయపెట్టి చంపకురా, ఇప్పటికే బీపీ గుండెని గుద్దేస్తుంది.
గుద్దని సార్, ఈ కుర్చీలో కూర్చొని మీరు ఇట్లే పోయిననుకో ఓ దినం సెలవన్న వస్తుంది.